పథకం ద్వారా గ్రామాల అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు ఇందులో భాగంగా చేబ్రోలు మండలం నారాకోడూరులో ఈ నెల ఇరవై రెండో తేదీన సమృద్ధి పథకాన్ని కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధి లాంఛనంగా ప్రారంభిస్తారని తెలిపారు కేంద్ర మంత్రి పర్యటనపై కేంద్ర మంత్రి పెమ్మసాని కలెక్టర్ తమి అన్సారితో కలిసి పర్యటనపై కలెక్టర్ కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు ఈ పర్యటనలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో అభివృద్ధి పథకాలపై ఒప్పందం కుదుర్చుకోవడం జరుగుతుందని చెప్పారు ప్రజలకు సాంకేతికతతో కూడిన సేవలను మరింత వేగవంతంగా అందిస్తామని అన్నారు అదేవిధంగా తొమ్మిది వేల మంది పోస్టల్ ఉద్యోగులకు సత్కారం జరుగుతుందని ఆయన వెల్లడించారు అదేవిధంగా అక్కడ ఒక నర్సుని ట్రైన్ చేయటం అదేవిధంగా ఒక ఎక్స్టర్నల్ డీఫిబ్రిలేటర్ కాబట్టి ఈ రోజుల్లో హార్ట్ అటాక్స్ వచ్చి చాలా మంచి చనిపోతూ ఉన్నారు హాస్పిటల్కి తీసుకెళ్ళి అలా కాకుండా ఒక డిఫిబ్రిలేటరు అక్కడే అక్కడ ఉంటే కనుక ఆ పక్కన తీసుకెళ్ళి ఏదైనా షాక్ ఇవ్వడానికి ఉండే విధంగా ట్రైన్ చేయటం ఇట్లా రకరకాల సర్వీసెస్ ఉన్నాయి వర్చువల్ రియాలిటీ ద్వారా ఒక స్కిల్ డెవలప్మెంట్ ఇలా కొన్ని ఉన్నాయి మల్టిపుల్ సర్వీసెస్ ఉన్నాయి ఆ రోజు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఓకే థ్యాంక్ యూ కేబినెట్ మని జ్యోతిరాదిత్య సింధియా గారు గుంటూరు వస్తూ ఉన్నారు ఇలా రెండు మూడు పర్పస్ ఉన్నాయి ఒకటి మెయిన్ పర్పస్ ఆంధ్రప్రదేశ్కి భారత్ రెంట్ ద్వారా రావాల్సినటువంటి డబ్బులు వీటన్నిటి మీద గౌరవ ముఖ్యమంత్రి గారితో ఎంఓఈ చేసుకోవడం ఒకటి రెండోది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోస్టల్ ఉద్యోగులందరినీ కూడా మోటివేట్ చేసే విధంగా పోస్టల్ డిపార్ట్మెంట్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకు వెళ్లే విధంగా చేయడంలో బాగా పనిచేసే వాళ్ళందరినీ సత్కరించడం వాళ్ళ మోటివేటింగ్ స్టోరీస్ని మిగిలిన వారికి చెప్పటం స్టేజ్ ద్వారా ఆ విధంగా మిగిలిన వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేయడం అదొక కార్యక్రమం దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది వేల మంది పోస్టల్ ఉద్యోగులు ప్రాంతంలో సంస్థలు అవుతారు తర్వాత మూడో కార్యక్రమం వచ్చేటప్పటికీ ఆ డిపార్ట్మెంట్ ఆఫ్ హెల్త్ ద్వారా మూడు గ్రామాలని సమృద్ధి విలేజ్ అని ఒక పైలట్ ప్రోగ్రామ్ తీసుకున్నాం అంటే ఆ గ్రామంలో కావాల్సినటువంటి కమ్యూనికేషన్కి సంబంధించినటువంటివన్నీ కూడా ఒక ప్రాంతంలో పెట్టే విధంగా అంటే టెలిహెల్త్ కానీ సాయిల్ కాట్ టెస్టింగ్ కానీ స్కిల్ డెవలప్మెంట్ కానీ ఈ విధంగా అనేక ఫెసిలిటీస్ అనే డ్రోన్ కానీ ఇలాంటి ఒక పది ఐటమ్స్ని ప్రాంతంలో పెట్టి ఒక మోడల్ విలేజ్ లాగా పైలట్ లాగా టెస్ట్ చేస్తాము దేశంలో మూడు విలేజెస్ సెట్ అందులో ఒకటి నారాకోడూరు దాన్ని కూడా ఓపెన్ చేయటం సో ఈ మూడు కార్యక్రమాలు ఒకటి ఎంఓయూ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రెండోది పోస్టల్ ఉద్యోగులను ఉత్తేజపరుస్తున్నాం మూడోది సమృద్ధి విలేజ్కి ఓపెనింగ్ వస్తారు కాబట్టి ఆ రోజు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న కూటమి నాయకులను కూడా వారు వచ్చినప్పుడు ఈ ప్రాంతానికి మంచి ఆహ్వానం పలుకుతాం అవన్నీ కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం థ్యాంక్ యూ ఈ విలేజ్